ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి మరియు టిడిపి జిల్లా ఉపాధ్యక్షులు బి చంద్రశేఖర్ మరియు జిల్లా అధికారులు, మండల అధికారులకు గోనెగండ్ల మండల ప్రజలు, గోనెగండ్ల గ్రామ ప్రజలకు టీడీపీ పార్టీ కుటుంబ సభ్యులు 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు గోనెగండ్ల సర్పంచ్ పూజారి హైమవతి, టీడీపీ నాయకులు అడ్వకేట్ చంద్రశేఖర్లు తెలిపారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి మరియు టిడిపి జిల్లా ఉపాధ్యక్షులు బి చంద్రశేఖర్ మరియు గంజిహళ్లి గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, టీడీపీ పార్టీ కుటుంబ సభ్యులకు 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు టీడీపీ సీనియర్ నాయకులు బి రంగారెడ్డి తెలిపారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి మరియు టిడిపి జిల్లా ఉపాధ్యక్షులు బి చంద్రశేఖర్ మరియు గోనెగండ్ల మండల ప్రజలు, చిన్ననెల్టూరు గ్రామ ప్రజలకు టీడీపీ పార్టీ కుటుంబ సభ్యులు 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు మండల టీడీపీ నాయకులు బి నాగన్న తెలిపారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి మరియు టిడిపి జిల్లా ఉపాధ్యక్షులు బి చంద్రశేఖర్ మరియు గోనెగండ్ల గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, టీడీపీ పార్టీ కుటుంబ సభ్యులకు 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు మండల టీడీపీ నాయకులు డి మదీనా సాహెబ్ తెలిపారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి మరియు టిడిపి జిల్లా ఉపాధ్యక్షులు బి చంద్రశేఖర్ మరియు గోనెగండ్ల మండల ప్రజలు, గంజిహళ్లి గ్రామ ప్రజలకు టీడీపీ పార్టీ కుటుంబ సభ్యులు 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు మండల టీడీపీ నాయకులు మాజీ ఎంపీటీసీ ఎస్ బందేనవాజ్ తెలిపారు. ఎమ్మిగనూరు ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వర రెడ్డి మరియు టిడిపి జిల్లా ఉపాధ్యక్షులు బి చంద్రశేఖర్ మరియు గోనెగండ్ల గ్రామ ప్రజలకు, మండల ప్రజలకు, టీడీపీ పార్టీ కుటుంబ సభ్యులకు 2026 నూతన సంవత్సర శుభాకాంక్షలు గోనెగండ్ల టౌన్ ప్రెసిడెంట్ మహేల రహుం తుల్లా తెలిపారు.